నేటి దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయం 23వ వచనం. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఈ మాటలు దేవుడైన యెహోవా యెహోషువతో చెప్తున్నటువంటి మాటలు. ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేల్ ప్రజలందరినీ మోషే నాయకత్వాన ఎర్ర సముద్రము దాటించి యొర్దాను నది వరకు తీసుకొని రాగలిగాడు. మోషే తర్వాత నాయకత్వపు బాధ్యతలను యెహోషువకు దేవుడు అప్పగిస్తూ, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమునకు ఇశ్రాయేలులను నీవు తోడుకొని పోవలెను, నేను నీకు తోడై యుందుననెను. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేకు శిష్యరికం చేసిన యెహోషువను దేవుడు తదుపరి నాయకునిగా ఎన్నుకున్నాడు. నీవు నేను ఏ చిన్న పనిని దేవుడు మనకు అప్పగిస్తే అలా నమ్మకత్వంతో ఉన్నట్లయితే మనల్ని కూడా గొప్ప నాయకులుగా ఎన్నుకొని నడిపిస్తాడు. ఆమేన్.